ఇగో ఇవాళ చూడుండ్రి, నేను రాగి పిండితోని మంచి గారెలు అయితే చేసిన. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగినరుల్లా, వీడియో ఆఖరి దాకా చూస్తే ఆమె పేరు కూడా చెప్తా నేను ఇలా. ఇక మస్తు అంటే మస్తు అయినాయి. ఇక నేను వేసిన ఇవన్నీ చూసుకొని ఇలా ఇట్లనే చేసుకోండ్రి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇక మినపప్పు వేయకుండానైతే గారెలు చేసిన. ఇక మినపప్పు వేయకుంటే గట్టిగా కావా అక్క అనేరు. ఏం గట్టిగా కాలే, చూడుండ్రి మీరు, మెత్తగా అయినాయి మంచిగా. ఇక ముందుగాల చూడుండ్రి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, గిట్ల అన్నీ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, తర్వాత చిన్నగా కోసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. గిట్ల గారెలల్లా ఓడలల్లా కొబ్బరి ముక్కలు ఉల్లిగడ్డలు లేనిదే పని కాదు నాకు. గా రెండు వేస్తేనే మంచిగా కొడుతుంది, నములుతుంటే అక్కడక్కడ కొబ్బరి ముక్కలు వస్తుంటేలే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఇక చూడుండ్రి, గిట్ల అయితే అన్నీ వేసి కలిపినాక జర్ర ఒక 2 చెంచాల మందం పెరుగైతే వేసుకునాలి. పెరుగేసుకుంటే గీ పుల్లదనము మన గారెలకు మంచిగా ఇముడుతుంది అనమాట. ఇక చూడుర్రి, తర్వాత ఒక చెంచాడు జీలకర్ర కూడా వేసుకున్నా నేను. వేసుకున్నాక మంచిగా తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇక ఉప్పు అయితే ఇక మనం మోతాదుని బట్టి వేసుకోవాలి. తర్వాత అవి పక్కన పెట్టుకొని ఇక రోట్లో చూడుండ్రి, ఒక పిడికెడు పుట్నాల పప్పు వేసుకొని అందులోకి ఒక 10-12 మిరియాలు అయితే వేసుకోవాలి. చలికాలం గోలిగే గిట్ల మిరియాలు అల్లం వేసుకున్న వంటలు వండుకుంటే సర్ది దగ్గు అన్నీ ఏది ఉన్నా కానీ ఇక మనకు పరారైతే అవుతుంది. చూడుర్రి, గిట్ల దంచుకున్న గీ పొడిని మంచిగా గిన్నెలకి వేసుకోవాలి. మిక్సీలో అయితే వేయబోకుండ్రి, బుక్కున బుక్కున అవుతుంది అనమాట. గిట్ల పప్పులు పప్పులు ఉంటేనే మనకి గారెలు అనేవి మంచిగా ఉంటాయి అన్నమాట. ఇక తర్వాత చూడుండి, ఆఖరిలా రాగి పిండి అయితే వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా ఇవన్నీ గిట్ల పిసుక్కుంటా కలపాలి. గా ఉల్లిగడ్డలల్ల నీళ్ళు, పెరుగుల నీళ్ళు, ఇక గవన్నీ గీ పిండికి అయితే మంచిగా పట్టుకునేటట్టు గిట్లా ఒక నిమిషం అయితే బాగా కలపాలి. ఎంత కలుపుతామో గారెలు ఇరగకుండానైతే వస్తాయి మంచిగా. ఇక అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇప్పటిదాకానైతే మన ఛానల్కి మంచి కామెంట్లే పెడుతుర్రు అందరూ. ఇక అందరికైతే హృదయపూర్వక ధన్యవాదాలు అయితే చెప్తున్నా నేను. వెరీ వెరీ thanks అన్నమాట. ఇంగిల్ పీసులో కూడా చెప్తా చూడుండ్రి. ఇక కొన్నన్ని గిట్ల నీళ్ళు పోసుకొని మనము పిండి మంచిగా కలుపుకొనాలి. గిట్లా చేతి మీద ఒత్తి చూస్తే మనకు గారెలు లెక్క రావాలన్నమాట. ఫస్ట్ మనం జర కలుపుకొని చూసుకోవాలి చేతి మీద వస్తున్నాయా లేదా అని. ఇక చూసి ఫాల్ట్ ఏదైందో, ఇక పిండి తక్కువైతే పిండి, నీళ్ళు తక్కువైతే నీళ్ళు, ఇక గట్లా పోసుకుంటానైతే మనం పిండి కలుపుకునాలి. చూడుండ్రి, ఇక గిట్లా చేసినాక లాస్ట్కు గీ తినే సోడా వేసుడు మాత్రం మరవకుండ్రి. ఇక గారెలు అనేవి మంచిగా ఉబ్బుతాయి అన్నమాట, ఇట్లా బుర్రున బుగ్గలు ఊదినట్టు. చూడుర్రి, గిట్ల మంచిగా వేసుకున్నాక అంతా కలబెట్టుకున్నా నేను మంచిగా.
అంత బాగానే ఉంది కానీ ఇక కలర్ చూస్తేనే ఇక ఎట్లనో ఉందక్క అంటే, ఇక ఏం చేద్దాము, పుట్టుకతోనొచ్చిన కలర్ కదా. మనుషులు కూడా అందరము ఒక కలర్ ఉన్నాముల్లా ఇక ఐదేళ్ళు అయితే ఒకలాగా ఉంటాయి మనకి. ఇక గట్లనే అనుకోవాలి, కలర్ చూసుకుంటా కూర్చుంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఏమంటారు ఇక చూడుర్రి, గీ ఉల్లి కడాయిలనైతే ఇక గియాల దేవుతున్నా. ఇక కవర్ మీద ఎత్తితే ఒత్తితే ఇరిగిపోయినాయి. ఇక చేతి మీద ఒత్తితే రాకవాయే. ఇక గిట్ల అయితే ఇక మత్తు చేసిన నేను. మనము గిట్లా డీప్ ఫ్రై చేసుకుంటాం చూడుండ్రి, జాలిగంట లెక్క. దాన్ని బోర్ల పెట్టి దాని మీద ఒత్తి గింత రంధ్రం చేసి నూనెలకైతే ఇడిచిన ఎట్లా లటుక్కున పడుతున్నాయో చూడుండ్రి. అయ్యో గిదేదో ఆలోచన బాగానే ఉంది అని అనుకున్నా. చూడుర్రి ఇక గిట్ల వేసినాక ఒక్క నిమిషం పాటు అయితే ఏంచితే చాలు, ఎక్కువ మంట కూడా అవసరం ఉండదు. మనం మీడియంలోనే పెట్టుకోవాలి పొయ్యి కూడా. చూడుర్రి మంచిగా రెండు దిక్కులు మర్రేసుకుంటా మర్రేసుకుంటా ఏంపుకుంటే గీ గారెలు మస్తు అంటే మస్తు టేస్ట్ అవుతాయి. అవును, యాది మర్చిన సబ్స్క్రైబర్ ఎవరు అనుకుర్రు, పద్మ అనే సబ్స్క్రైబర్ అయితే మనకు రాగి గారెలు చూపిమని అయితే కామెంట్ పెట్టిర్రు. పద్మ, ఇగో నీకోసమే గారెలు అయితే చేస్తున్నా, మొత్తం వీడియో చూసి మీ పిల్లలకు మీ పెనిమిటికి అయితే చేసి పెట్టు, సరేనా? తిన్నాక మళ్ళీ ఎట్లుందో కామెంట్ పెట్టుడైతే మరవకు మరి. ఇక నేను కూడా మా ఇంట్లో వాళ్ళకైతే గిట్ల మంచిగా ఉడుకుడుకు రాగి గారెలు అయితే చేసిన. ఇక ఉల్లిపాయలు వేసి చేసినాం కాబట్టి రాగి ఉల్లి గారెలు కూడా అనుకోవచ్చు. పేరు ఇక మన ఇష్టం వచ్చినవి అయితే పెట్టుకోవచ్చులా. ఇక గిట్ల అయితే చేసిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఎసొంటి వీడియోలు వంటలు కావాలనో కామెంట్ అయితే చేయండి. పోయి వస్తా మరి, బాయ్ బాయ్.